Welcome to journalist Srinu. Chandrababu కి పరిపాలించమని ఒక్క అవకాశం ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డికి పరిపాలించమని ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చారా? అంటే కొంతమంది ఈ సోషల్ మీడియాలో ఎలాంటి డెఫినేషన్స్ తీసుకొస్తున్నారంటే, వాళ్ళకి పూర్తిగా రాజకీయ పరిజ్ఞానం ఉందా అంటే జీరో, జీరో నాలెడ్జ్తో ఉంటారు. ఈ జీరో నాలెడ్జ్తో ఈ పార్టీలో కండవాలు కప్పుకొని ఆ విధంగా ఎవరినైనా తుంచి ఇంచి మాట్లాడచ్చు అనేటువంటి ఒక నైతికతకి వెళ్ళిపోయారు. ఎందుకు అలా వెళ్ళిపోయారు అంటే, వినాశకాలే విపరీత బుద్ధి అని సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదైనా అర్థం పర్థం లేకుండా ఒక విమర్శలు చేసే వాళ్ళకి, అర్థం పర్థం లేకుండా వాదనలు చేసే వాళ్ళకి పార్టీలో గొప్ప అవకాశం కల్పించింది. అందులో ప్రధానంగా చూస్తే ఐప్యాక్ అంటూ వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చినటువంటి ఒక సోషల్ మీడియా వింగు వాళ్ళకి స్ట్రాటజిక్ స్ట్రాటజిక్స్ అని చెప్పని వాళ్ళకి పేర్లు ఒక నేమ్ బోర్డ్స్ తగిలిచ్చి ఇలా సోషల్ మీడియాలో అచ్చోసి వదిలేస్తే వాళ్ళు విపరీతంగా దాన్ని అంటే ఎంతవరకైనా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడేటువంటి పరిస్థితులు. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఎందుకు మాట్లాడుతున్నారంటే ఎందుకు మాట్లాడుతున్నారో కూడా తెలియదు. దేనికోసం మాట్లాడుతున్నారంటే దేనికోసం మాట్లాడుతున్నారో కూడా తెలియదు. మరి ఎందుకు అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను బూతులు తిట్టడానికి, ప్రశ్నించేవాడిని బూతులు తిట్టడానికి, సోషల్ మీడియాలో ఆ వ్యక్తిత్వ హననం చేస్తూ దాడులు చేయడానికి, మానసిక ఒత్తిడికి గురి చేయడానికి, అధికారం కోల్పోయిన తర్వాత అధికారం కోల్పోయామనే ఒక అక్కసుతో మళ్ళీ తిరిగి ఎదురు దాడి చేయడానికి, అంటే ప్రభుత్వం మీద బురద చల్లడానికి, అబద్ధాలు చెప్పడానికి ఈ టైప్ ఆఫ్ వ్యక్తుల్ని అంటే ఎందుకు అంటే వీళ్ళని ఇందుకు అనే విధంగా డిజైన్ చేశారు. సో దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే ఏం జరగట్లేదు, కానీ ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నారు. విపరీతంగా ప్రజల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ప్రజలలో లేనటువంటి ఆలోచనల్ని రేకెత్తిస్తున్నారు. ప్రజల్ని ఉద్రేకల కింద తయారు చేస్తున్నారు. ప్రజలకు కులము మతము అంటగట్టి విడగొడుతూ ఉన్నారు. విడగొట్టి ఏం చేస్తున్నారంటే వీళ్ళు స్వప్రయోజనం పొందుతూ ఉన్నారు. ఆ పార్టీ ఈ కులం వాళ్ళకే అవకాశం ఇస్తుంది, మా పార్టీలో మీకే అవకాశం ఉంటుంది అని చెప్పని కులాల వారీగా మతాల వారీగా దాన్ని చిచ్చు పెట్టి ఎడగొట్టేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారు. దానివల్ల ఏంటి ఉపయోగం అంటే ఎన్నికల్లో ఓట్ల లబ్ధి కోసం ఈ విధంగా తయారయ్యారు. సరే, ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పరిపాలించమని ఒక అవకాశం ఇచ్చారా, లేదు అంటే కనుక చంద్రబాబుకు ఒక అవకాశం ఇచ్చారా సుపరిపాలన చేయమని అనే దాని మీద మనం మొదలెట్టినటువంటి డిస్కషన్. సో ఇదే డిస్కషన్లో చూస్తే సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అరెస్టు అని చెప్పి చెప్పిన తర్వాత వైసీపీలో ఉండేటువంటి చాలామంది నాయకులు మాట్లాడట్లేదు. ఇప్పుడు కండవాలు కప్పి చిన్న చిన్న పిల్లలతో మాట్లాడిస్తున్నారు. వాళ్ళు ఎవరో కూడా ఎవరికీ తెలియదు, వాళ్ళకున్న నాయ రాజకీయ పరిజ్ఞానం ఏంటో తెలియదు, వాళ్ళకున్నటువంటి పొలిటికల్ నాలెడ్జ్ ఏంటో తెలియదు. వాళ్ళు తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడికి ప్రజలు సుపరిపాలన చేయమని ఒక అవకాశం ఇచ్చారు, అది మానేసి ఆయన కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారని. మరి ఇన్ని దేశాలు తిరిగింది ఎవరు, ఇన్ని పెట్టుబడులు తెచ్చింది ఎవరు? విభజన తర్వాత నష్టపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఊపిరిలూదుతూ భూమి సమీకరణ చేసి నిర్మాణాలు చేపట్టింది ఎవరు? ఈరోజు మనం నడుపుతున్నటువంటి సెక్రటరియట్ భవనాలు, హైకోర్టు, ఇతర హెచ్ఓడి కార్యాలయాలు, అదేవిధంగా అసెంబ్లీ, ఈ నిర్మాణాలు చేసింది ఎవరు? పరిపాలనా వ్యవస్థని మొదలుపెట్టింది ఎవరు? చంద్రబాబే కదా. అంటే కక్ష తీర్చుకున్న కదా. అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది. సరే, పంతొమ్మిది నుంచి అయిపోయింది. సరే, ఇరవై నాలుగులో ముగిసిన ఇరవై నాలుగులో మళ్ళా సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు విభజన ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా తిరిగి పునర్నిర్మాణం చేసింది, పునర్నిర్మాణ భూమి పూజ చేసింది ఎవరు? చంద్రబాబే కదా. మళ్ళా నిర్మాణాలు మొదలుపెట్టింది చంద్రబాబే కదా. సరే, ఇప్పుడు ఎన్నో కంపెనీలు, Texas, T C L, Google, B P C L, Bharat petrol corporation limiteds, ఇతర ఎన్నో కంపెనీలు, సింగపూర్లో కొన్ని కంపెనీలు, యూట్యూబ్ అకాడమీ, ఈ సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు ఇంకా చాలా ఇండస్ట్రియల్స్, ఇవన్నీ తీసుకొచ్చింది ఎవరు? మరి ఈ ఈ సంవత్సర కాలంలో చంద్రబాబే కదా. అంటే కక్ష తీర్చుకునేటువంటి రాజకీయాలు చేస్తా, అంటే ఒక్క అవకాశం ప్రజలు ఇస్తే కక్ష తీర్చుకునే రాజకీయాలు చేస్తే మరి పరిపాలన ఎవరు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ప్రజలకి ఇచ్చినటువంటి హామీల్లో అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు కదా, ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు కదా, పెన్షనర్లకు ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తూ ఉన్నారు కదా.
సంక్షేమ పథకాల రూపంలో వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి టైం టు టైం చెప్పిన విధంగా నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు కదా. అదేవిధంగా ఈ కుష్ఠరోగులకి, అదేవిధంగా ఈ డయాలసిస్ పేషెంట్లు కూడా ప్రతీ నెల ఆ ఒకటో తారీఖునే ఇస్తూ ఉన్నారు కదా. మరి ఇలా అయితే మరి పరిపాలన ఎవరు చేస్తూ ఉన్నారు? ప్రజలు ఒక్క అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోవాలి చంద్రబాబు. సరే, మరి ఇవన్నీ ఎవరు చేశారు? మరి ఎవరు చేస్తూ ఉన్నారు? సో దీనికి ఆన్సర్ చేయాలి. సరే, తర్వాత మరి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ముప్పై ఏళ్ళు అవకాశం ఇచ్చారా? ముప్పై ఏళ్ళు మేమే అధికారంలో ఉంటా అన్నారు. ముప్పై ఏళ్ళు అధికారంలో లేడు, ఐదు సంవత్సరాలే అధికారంలో ఉన్నాడు. సరే, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? సంక్షేమ పథకాలు ఇచ్చామంటారు. సంక్షేమ పథకాలు ఎవరి జేబులన్నా ఎవరి ఆస్తులను నమ్మిచ్చారా? ప్రజల డబ్బుల్ని ప్రజలకి సంక్షేమ రూపాల్లో ఇచ్చి అప్పులు చేశారు. సంక్షేమ రూపాల్లో అప్పులు చేయడానికి రాష్ట్రాల్లో ప్రజలను తాకట్టు పెట్టారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరుల్ని తాకట్టు పెట్టారు, మద్యాన్ని తాకట్టు పెట్టారు, సెక్రటరియట్ తాకట్టు పెట్టారు, అసెంబ్లీని తాకట్టు పెట్టారు, ప్రభుత్వ భూముల్ని తాకట్టు పెట్టారు, అన్నీ తాకట్టు పెట్టారు. ఒక సెంటు భూమి కింద భూములు ఇచ్చి ఇల్లు కట్టడం వదిలేశారు. ఎప్పుడో చంద్రబాబుని జమానాలో నిర్మాణం టిడ్కో ఇల్లు కూడా పూర్తి పూర్తి చేయకుండా ఇవ్వటం మానేశారు. ఇవన్నీ గాలికి వదిలేశారు. జనం మీద అప్పులు చేసి తీసుకొచ్చి జనాన్ని సంక్షేమ పథకం ఇచ్చి జనం మీద భారం వేశారు. లిక్కర్లో, ఇసుకలో, ల్యాండు, శాండు, మైనులో వచ్చిన కాడికి దోసుకుని అకౌంట్లో వేసుకున్నారు. అలాంటి నాయకుడిని, అలాంటి పార్టీకి ఎవడైనా రాష్ట్రంలో చదువుకున్నవాడు ఎవడైనా సపోర్ట్ చేస్తాడా? ఉద్యోగ క్యాలెండర్ ప్రతి ఏటా జనవరి ఒకటో తారీఖున నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? ఐదేళ్లలో ఒక్క జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? లేదు. డిఎస్సి ఐదేళ్లలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారా? లేదు. కనీసం సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలుపరిచారా? లేదు. మరి ఏమీ చేయని జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఇచ్చిన ఐదేళ్ల అవకాశాన్ని తిరిగి తీసేసుకున్నారు. నాలుగు సార్లు చంద్రబాబు నాయుడికి అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మొదలుకుని రెండు వేల నాలుగు వరకు అవకాశాలు ఇస్తూనే వచ్చారు. రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చేశారు. విభజన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ముఖ్యమంత్రి చేశారు. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్నారు. అంటే ప్రజలు తీసుకున్న నిర్ణయాల్ని మనకు ఓట్లేసినటువంటి నలభై శాతం మంది ఓటర్లు మాత్రమే ఓటర్లు అనుకునే క్రమంలో ఆ నలభై శాతం ఓట్ బ్యాంక్తో మనం అధికారంలోకి వచ్చేస్తాము అనే పిచ్చిలో రాష్ట్రానికి జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్, అభివృద్ధి, ఇతర కార్యక్రమాలని చూసి వాటిని చూడకుండా, వాటిని మీద దృష్టి పెట్టకుండా ఏది పడితే అది మాట్లాడడం. చంద్రబాబు నాయుడు ఒక్క అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ఒక్క అవకాశం లేదు, జగన్మోహన్ రెడ్డికే ఒక్క అవకాశం ఇచ్చారు ప్రజలు. అది తిరిగి తీసేసుకున్నారు కూడా.